హాయ్, welcome welcome అండి. సాంబార్ మళ్ళీ చేద్దామని రెడీ అయిపోయానండి. పప్పు పక్కన గిన్నెలో ఉడుకుతుంది, ఈ లోపల పోపు పెట్టేస్తామని. యాక్చువల్గా చాలామంది పోపు పైన పెడతారు కదా, నాకైతే ఇన్ని గిన్నెలు పడతాయని చెప్పి నేను ఒకే గిన్నెలోనే పెట్టేస్తాను. పప్పు గిన్నె ఎట్లాగో ఉంది కదా, పోపు మనం ఉడకబెట్టే కొద్దీ కిందకి వెళ్ళిపోద్ది. ఆ మాత్రానికి పైన తమాషాగా పోయడం ఏంటో నాకు అర్థం కాదు. మా అమ్మ అయితే అలాగే వంటంతా అయిన తర్వాత లాస్ట్లో పోపులు పెట్టి అన్నిట్లో వేసేవాళ్ళు. నేనైతే ఇలా చేస్తాను అనమాట, పోపు వేసేసి సాంబార్ చేస్తాను. అలాగా అంటే ఆదా చేస్తున్నాను అనమాట షర్పుని, వాటర్ని. లేకపోతే ఆ గిన్నె ఒకటి కడగాలి, దానికి ఇంత వాటర్ అవ్వాలి, అంత షర్ప్ వేసి కడగాలి. విమ్మన్నా ఎక్కడి నుంచి వస్తుందండి, విమ్ముని తీస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, వాటర్ పెడుతూ ఉంటే పోతూ ఉంటుంది. సో ఉల్లిపాయలు వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అలా కొంచెం బాగా వేపాను. అది ఎర్రగా అయ్యే వరకు చాలా టైం పడుతుంది కదా, పాస్లో పెట్టేశాను. మళ్ళీ ఇంకా ఇంగ్రీడియంట్స్కి వచ్చేద్దాం. ఎండుమిర్చి వేసాను. ఈ ఎండుమిర్చి నాకు కూరల్లో అలా వేస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొంచెం స్పైసీ దిగుతుందేమో, పూర్తిగా అయితే దిగదు. అమ్మ వాళ్ళు చించి వేసేవాళ్ళు, నేను చించనండి, కళ్ళలో పెట్టేసుకుంటాను అప్పుడప్పుడు. అందుకని నేను ఎప్పుడూ మిరపకాయని చించను, చించి వేస్తారు యాక్చువల్గా చెప్పాలంటే. తర్వాత బెండకాయలు వేసేసుకున్నానండి. ఈ బెండకాయలు చాలా జిగురు ఉంటుంది కాబట్టి సాంబారు జిగట జిగటగా రాకుండా ఉండడానికి ఆ నూనెలో కొంచెం దోరగా వేపుకుంటే మనకు ఆ జిగురు రాదు. తర్వాత దొండకాయ ముక్కలు ఉన్నాయండి, ఆ దొండకాయ ముక్కలు కూడా వేసేసాను. ఏం చేద్దాం, ఈసారి చేసిన సాంబారు బెండకాయ, మునక్కాయ, దోసకాయ, గుమ్మడికాయ ముక్క ఒకటి, దొండకాయలు వేసి చేశానండి. చాలా టేస్ట్గా ఉంది, నిజం చెప్పాలంటే అద్దిరిపోతుంది అసలు. ఇంకా ఇంకోటి కూడా చేశాను. టమాటాలు ఎప్పుడు పప్పులో ఉడకబెట్టేదాన్ని కదా, అది కుక్కర్ అయితే ఉడికిపోతుందండి. పప్పు సపరేట్గా పెట్టాను కాబట్టి, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో తింటే ఒక టేస్ట్ వస్తుందండి. రోజు ఒకే రొటీన్లో చేశాననుకోండి సాంబార్ బాగోదని ఈసారి పప్పును కుక్కర్లో పెట్టలేదు. కుక్కర్లో మనం పప్పు పెట్టేటప్పుడు టమాటా ఉల్లిపాయ వేసేసేదాన్ని కదా, అలా వేయకుండా ఈసారి ఉల్లిపాయలు కూడా డైరెక్ట్గా వీటిల్లోనే ముక్కల్లో వేసి ఉడకబెట్టాను. టమాటా ప్యూరీ చేసి పెట్టి వేశాను. అవి దొండకాయ ముక్కలు, మునక్కాడలు, ఏదో ఒకటి స్పెషల్ మారాలని దోసకాయ ముక్కలు వేసానండి. ఇప్పుడు ఆ ఎర్రవి గుమ్మడికాయ ముక్కలండి, క్యారెట్ కాదు అది, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా టమాటా ప్యూరీ వేసేసాను. ఏంటంటే టమాటాని ఉడకబెట్టుకుంటే పప్పులో కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాలండి. ఇలా కూడా ఉడకొచ్చు, ఉడికిపోతున్నాయి. కానీ ఇలా జ్యూస్ చేసినందువల్ల అయితే మనకి సాంబార్ కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. నాకు కొంచెం ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్లో చేయడం అలవాటు అయిపోతుంది. ఈసారి ఇలా చేద్దాంలే, కుక్కర్లో పెట్టేస్తే బాగోదులే, ఎప్పుడు కుక్కర్లోనే పెట్టాలని. తర్వాత వాటికి వాటర్ పోయాలి కదా, ఇంకా చింతపండు నానబెట్టుకుంది కలిపేశాను, కలిపి పోసేసానండి. నేను చేత్తో పోయినండి ఎక్కువగా, ఎందుకంటే చేత్తో పోస్తూ ఉంటే ఈజీగానే ఉంటుంది. కానీ కూరగాయలు కట్ చేసి తడి చేతులు ఉంటాయి, కింద వెజిటేబుల్స్ కట్ చేసిన ముక్కలు మళ్ళీ డస్ట్బిన్ దాకా వెళ్ళి ఇలా కవర్లో వేస్తూ ఉంటాము. అందుకని నేనేమనుకుంటానంటే ఒక పేపర్ వేసుకొని డస్ట్ మనం దాని మీద వేసేసుకున్నా చాలా టైం పడుతుంది ఉల్లిపాయ ఉరికేయడానికి, దానికి దీనికి. కాశ్మీరీ చిల్లీ వాడతానండి నేను, అందుకే చూపించాను. కారం ఏంటబ్బా ఇంత తింటారా అనుకోకండి, అది కాశ్మీరీ పౌడరు, అసలు కారం ఏమి ఉండదు, ఏ కారం ఉండదు దాంట్లో, లైట్గా ఉంటుంది అంతే, కలర్ఫుల్గా వస్తుంది సాంబారు. ఇది చెప్పబోయాను కదూ, ఇది చెప్పబోయి మర్చిపోయాను బాబోయ్. సాంబారులో టైం పడుతుంది కదా, అందుకని మనం చేతులు మళ్ళీ సాంబార్ కని కడిగి మళ్ళీ పెట్టి ఇవన్నీ ఎందుకు. నేను చింతపండును కూడా పిసకనండి. ఇప్పుడు ప్యూరీ వేసాను కదా, ప్యూరీ వేసిన మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో కలిపేస్తాను చింతపండు. ఒక్క రౌండ్ అటు మిక్సీకి వేసేసి మళ్ళీ వాటర్ బాగా దండికి పోసేసి ఇలా నెట్టు పెట్టి వేసేస్తాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ఇలా చేసుకుంటే. లేకపోతే చేతులు పెట్టి పిసికి పిసికి చేయాలంటే నాకు ఒక్కొక్కసారి చెప్పాను కదా, ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా. ఎందుకంటే రొటీన్గా నేను ఎప్పుడు రొటీన్లోనే ఉంటాను, కానీ తినేటప్పుడైనా కొంచెం టేస్ట్గా తినాలి. రొటీన్ ఎందుకు నాకు యాక్చువల్గా చెప్పాలంటే రొటీన్గా చేసిన పని చేసుకుంటూ వెళ్ళడం ఇష్టం అనమాట. ఈ చేసినప్పుడు ఇలాంటి సాంబార్లు అవి చేసినప్పుడు మనకి ఇంగ్రీడియంట్స్ రోజు రొటీన్గా రావు కదండి. మునక్కాయ, ఆనపకాయ, ముల్లంగి ఇలాగా అవి మారుతుంటాయి. అందుకని ఆ వాటికి తగ్గట్టుగా ఈ రకంగా చేద్దాం, ఆ రకంగా చేద్దామని చేస్తామన్నమాట. సాంబార్ కోసం ఇంత మాట్లాడుతున్నాను ఏంటా అనుకుంటున్నారా? అసలు సాంబారు వీక్లీ ట్వైస్ ఆ ట్రైస్ ఉంటుందండి. అసలు సాంబార్ తినకుండా అయితే ఉండలేము, సాంబార్ ఎప్పుడూ ఉండాల్సిందే. అదేంటో నాకు తెలీదు. దోశ వేసినా సాంబార్ కావాలంటాడు ఇంట్లో మా బాబు. ఇడ్లీకి అయితే ఇంకా సాంబార్ భలే ఉంటుంది. ఇలా ముక్కలతో చేసిన సాంబార్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను సాంబార్ పొడి నేను కొట్టడం లేదండి, ఏ ప్రియా వాళ్ళది, ఎంటీఆర్ వాళ్ళది తీసుకుంటున్నాను. అసలు నిజం చెప్పాలంటే మనం కొట్టుకుంటే ఆ స్మెల్లే వేరు. అలాగని మనం కొట్టుకుందే రోజు తినలేము, మళ్ళీ కొంచెం అటు మారాలి ఇటు మారాలి, ఇటు అటు తిరుగుతూ ఉండాలన్నమాట. అన్ని రకాలు ట్రై చేయాలి. కానీ ఎవరెస్ట్ మాత్రం వాడకండి. ఎవరెస్ట్లో టూ మచ్ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయంట. అది అసలు క్యాన్సర్కి మెయిన్ రీజన్ అవుతున్నాయంట ఎవరెస్ట్. మన మోడీ గారు మనకు ప్రజెంట్ చేశారు ఆ ఎవరెస్ట్ని. కొంచెం జాగ్రత్త అండి, ప్రోడక్ట్ చూసుకొని కొనండి.